ప్రజలకి నేను ఏం చేయాలనుకున్నానో అది మాక్సిమం చేశాను అని గర్వంగా చెప్పగలను ఏ నియోజకవర్గాల్లో నలభై నలభై ఏళ్ళు సీనియర్టీ ఉన్న ఎమ్మెల్యేలు అంతగా చూశారు మంత్రులుగా చేశారు కానీ నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీల్లో ప్రజలు ఏం కోరుకున్నారో మేజర్గా కూడా పూర్తి చేసి ఓపెన్ చేయటం అనేది చాలా హ్యాపీగా అనిపించింది ఇది ఒక్కటే కొంచెం పెయిట్ అయింది ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత వచ్చింది కానీ నేను ఏదో చూసాను కులాలని చూడలేదు కులాలకి మతాలకి అతీతంగానే పనిచేశాను బుజోత్ వచ్చినప్పుడు నన్ను అడిగినప్పుడు బల్చబంలో అలాగే స్టాచ్యూ అలాగే ఒక కళ్యాణ మండపం అడగడం జరిగింది సో దాంతో రెండు దాదాపుగా చేసించాము ఖచ్చితంగా భగవంతుడు మళ్ళీ ఆశీర్వదిస్తాడో అది కూడా అలాగే ముస్లిమ్స్ కోసం షాదీ ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేనటువంటి నిజంగా అద్భుతంగా గుంటూరులో నియోజకవర్గంలో కట్టడం జరిగింది అలాగే పార్కులు కట్టించడం జరిగింది అలాగే మీరు చూస్తే ఎలక్ట్రిక్ క్రిమినేషన్ది గౌరవంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేసింది నగరీ ముందుగా మనం చేయించడం జరిగింది అలాగే చూస్తే గోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఏదైనా చేయడమే కాకుండా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లల కోసం చక్కటి పాలిటెక్నిక్ కాలేజ్ అందించి పిల్లలు గౌరవంగా చదువుకోవడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా కాలేజీకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇదే ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ బజ్ పూర్తయింది దగ్గరలోనే మన మున్లే కోసము టీటీ నుంచి అది వైఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా కట్టించడం జరిగింది సో అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కట్టించడం జరిగింది సో మున్సిపల్ ఆఫీస్ కట్టించడం అట్లా ఒక ప్రాంతానికంటే ఒక మండలానికి ఒక మున్సిపాలిటీకి ప్రజలందరికీ ఏం అవసరం అది అన్ని కులాలు వాళ్ళు వెళ్ళేసి కాబట్టి దాంట్లో మనం ఏం చేయగలం అనేది ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయినా కూడా ఆ టైంలో కూడా సర్వీస్ చేశాము మిగతా ఆ టైంలో డెవలప్మెంట్ కూడా చేసి ఇచ్చామని కూడా గర్వంగా చెప్పగలరు అలాగే డిగ్రీ కాలేజ్లో మీరు చూస్తే మనకి అసలు ఒక డిజిటల్ రూమ్ లేదు మీటింగ్స్కి కానీ పిల్లలకి ఏదైనా జాబ్ వెళ్ళాలి కానీ సో టెక్నికల్గా అది ఒక పెద్ద రూమ్ ఆల్ ఫెసిలిటీస్తో కావాలి అంటే చాటబుల్ బ్రస్ ద్వారా రోజా చాటిపో ద్వారా అది కూడా ఎలక్షన్స్ ముందే పూర్తి చేయడం జరిగింది అలాగే పుత్తూరు కోర్టులో రోడ్ లేక ప్రతికూరుగా ఉంటే రోజా చాటిబుల్ బస్ ద్వారా తా కూడా నేను ఇలా ప్రజలు ఏదొచ్చి నన్ను కోరినా చేసుకోవాల్సిన బాధ్యత అంటే కుటుంబం పెద్దగా ఎమ్మెల్యే అంటే నేను కుటుంబం పెద్ద సో ఇక్కడ పార్టీలు ఉన్నారు మతాలు ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు అందరూ మన వాళ్ళే అనుకున్నారు కాబట్టి ఇవన్నీ చేయగలిగాను సోనామీలాగా జరిగిపోయింది సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు ఇంత ఘోరంగా ఓడివలసిన తప్పులైతే వైఎస్ఆర్ సిపి నాయకత్వమో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను కంటపడంగా చెప్పగలను ఏం జరిగింది అనేది ఈరోజు కాకపోతే ఏదో ఒక రోజు బయటగా నేను వస్తుంది ఆ రోజు కూడా ప్రజలు నేర్చుకుంటారు కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలుగా వర్క్ చేసినప్పుడే కాదు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఇక్కడే ఉంటాము మేము అందరికీ అందుబాటులో ఉంటాము మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగానే మేము అందరితో సో ఈరోజు నన్ను గుర్తు పెట్టుకొని మేము భూమి చేసిన ఈ బిల్డింగ్లో ఒకసారి అడుగుపెట్టి గా ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా నేను చేయగలిగింది హండ్రెడ్ పర్సెంట్ కేజ్ ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను